Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ బెండకాయ మసాలా కర్రీ క్యాటరింగ్ స్టైల్లో లాగా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ కర్రీ మనకి రైస్లోకి అండ్ సైడ్ డిష్ లాగా కూడా చాలా బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక అరకప్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ బెండకాయ ఫ్రై మసాలా కాబట్టి మనకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఒక అరకప్ వరకు వేసుకుంటే సరిపోతుంది ఆయిల్. ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు తాలింపు గింజలు వేసుకోవాలి. అండ్ అంతే 2 పచ్చిమిరపకాయలు మధ్యగా కట్ చేసి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు ఆకుని కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కేజీ వరకు బెండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. బెండకాయల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసి ఒక క్లాత్తో తడిదనం లేకుండా మొత్తం తుడిచేసుకొని బెండకాయల్ని ఈ విధంగా మరీ లావుగా కాదు మరీ సన్నగా కాదు ఇలా మీడియంగా కట్ చేసుకోవాలి ముక్కల్ని. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నిటిని కళాయిలో వేసేసుకోవాలి. కళాయిలో వేసుకున్న తర్వాత గరిటెతో ఆయిల్లో ఇవి బాగా మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బెండకాయ ముక్కలు జిగురు లేకుండా త్వరగా మగ్గిపోవటానికి ఇందులోకి పావు చెంచా వరకు పసుపు, టేస్ట్కి సరిపడా ఇక్కడ 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను వేగటానికి. అండ్ ఫైనల్గా టేస్ట్ చూసి అప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని ముక్కలన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న బెండకాయ ముక్కల మీద మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ బెండకాయ ముక్కలు అనేవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. ఇందులోకి 5 ఎండుమిరపకాయల్ని సగానికి కట్ చేసి వేసుకోవాలి. అండ్ అలా పెద్ద వెల్లుల్లిపాయని పాయల్లాగా వలిచేసి వాటిని కూడా వేసుకోవాలి. ఇందులోనే 2 స్పూన్స్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని ఫైన్గా ఇలాగా పౌడర్ లాగా మిక్సీ వేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వేరొక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇవి వేరుశెనగ గుండ్లు, జీడిపప్పు వేయించుకోవడం కోసం పల్లీలు, జీడిపప్పులు ఆయిల్ని హీట్ అయిన తర్వాతకి వేయించుకోవాలి. జస్ట్ కలర్ మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా మాడిపోకుండా. చూడండి ఇలాగ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి బెండకాయ ముక్కలు అనేవి జిగురు మొత్తం కంప్లీట్గా పోయి ఈ విధంగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి కారం పౌడర్, దాన్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీకి. అండ్ నెక్స్ట్ ఇందులోనే 1 స్పూన్ వరకు కారం వేసుకొని మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి కుక్ చేసుకుంటే మన బెండకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.